అమ్మాయి అవయవాల గురించి, అంగాల గురించి మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
కాకపోతే అక్కడ ప్రతి వాక్యంలో, ప్రతి అభివ్యక్తిలో ఏముంటుందంటే తను చేస్తున్న శ్రమైక జీవన సౌందర్యం ఉంటుంది, బాహ్య సౌందర్యం ఉంటుంది.
అవును.
ఏదో ఒక పని చేస్తా ఉంటుంది. ఆ పని చేస్తున్నప్పుడు ఆ చర్యలోంచి ఉత్పన్నమైన సౌందర్యం తప్ప ఆ పని చేస్తున్న మనిషి సౌందర్యం కాదు. శ్రమ సౌందర్యాన్ని వర్ణించిన కాబట్టి ఆ పాట ఎంతో మంది తమ గుండెల్లో నిలుపుకున్నారు.
నిలుచుకుంది.
ఎలా అంటే చూడండి, కడవ నువ్వు నడుమున బెట్టి కట్ట మీద నడిసొత్తా ఉంటే, అంటే నీళ్లు తీసుకొస్తుంది. కడవ నువ్వు ఒక పని చేస్తుంది. కడవ నువ్వు నడుమున బెట్టి కట్ట మీద నడిసొత్తా ఉంటే సంద్రం నీ సంకెక్కినట్టు ఎంత చక్కగున్నవే. పనినే వర్ణిస్తున్నాం. కట్టెల మోపు తలకెత్తుకొని అడుగులోన అడుగెత్తా ఉంటే అడవి నీకు గొడుగట్టినట్టు ఎంత చక్కగున్నవే.
అద్భుతమైన
బురద సేలో వరి నాటు ఎత్తా ఉంటే మళ్ళీ ఇక్కడ పనే, కట్టెల మోపు పనే, బిందెలో నీళ్ళు తేవడం పనే, కడవలో ఇక్కడ కూడా పనే.
బురద
బురద సేలో వరి నాటు ఎత్తా ఉంటే ఎంత చక్కగున్నవే, భూమి బొమ్మకు నువ్వు ప్రాణం పోస్తున్నట్టు. మామూలుగా బ్రహ్మదేవుడు మనం అనుకుంటాం బొమ్మల్ని చేసి, మట్టితో బొమ్మల్ని చేసి ఆ బొమ్మకి ప్రాణం పోసి మనం వదులుతాడని మామూలుగా అనుకుంటాం. ఇక్కడ భూమి అంటే మట్టి కదా, భూమి అనేది మట్టిది కదా, ఈ భూమి అనే బొమ్మకే నువ్వు ప్రాణం పోస్తున్నావు. అంటే నీ ద్వారా, నీ మనసు ద్వారా, నీ హృదయం ద్వారా, నీ పవిత్రమైన ఒక చెయ్యి ద్వారా ఈ భూమి అనే బొమ్మకి ప్రాణం పోసి పైన ఈ ప్రకృతిని అంతా చిగురించేలాగా చేస్తున్నావు.
చేసే పని
అంతటి గొప్ప మనసు నీది.